Foodies, welcome to Sid Food Delights. Sid Food Delights ఈరోజు మనం నేర్చుకునేది dondakaya pappu. నేర్చుకునే ముందు please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ రెసిపీస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంటనే రావాలి అంటే please press the bell icon. మరెందుకు ఆలస్యం, let's start. ఏంటి దొండకాయ పప్పు అనుకుంటున్నారా? చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను వీడియో కోసం అని చెప్పడం లేదు. ముందుగా ఒక హాఫ్ కప్పు కందిపప్పు తీసుకోండి. కుక్కర్లో శుభ్రంగా కడిగి ఆ తర్వాత తగినంత నీళ్లు పోసేసి ఒక 3 to 4 whistles వచ్చేలాగా కుక్ చేసుకోండి. వీటిల్లో మనం దొండకాయలు, అలాగే ఎండుమిర్చి, చింతపండు, అలాగే టమాటో కూడా వేసేయండి. దొండకాయ వచ్చి ఒక 3-4 తీసుకోండి, టమాటో ఒకటి సరిపోతుంది. కారము, పసుపు కూడా యాడ్ చేసేసేయండి. చాలా సింపుల్ అండి. ఇవి మనకి ఒక 5 విజిల్స్ రావాలి. మీకు పప్పు త్వరగా ఉడకాలి అంటే కొద్దిగా నూనె యాడ్ చేయండి. చాలా తొందరగా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా పప్పు ఉడికేటప్పుడు కనుక మనం ఉప్పు వేస్తే పప్పు అనేది ఉడకదనమాట. ఆ విషయం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. నూనె వేశారు అంటే మాత్రం పప్పు చాలా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. చాలా సింపుల్ అండి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో. చాలా సింపుల్ అండి. దీంట్లో తగినంత ఉప్పు వేసేసుకోండి. మనం ఆల్రెడీ దీంట్లో చింతపండు వేసేసాం కాబట్టి మనం మళ్ళీ చింతపండు అనేది కలపాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్, చాలా టేస్టీ అనమాట. చాలామంది అనుకుంటారు దొండకాయతో పప్పు ఏంటి అని. దీంట్లోకి పోపు వేసేద్దాం. ముందుగా బాండీ పెట్టుకొని దాంట్లో నూనె వేసి ఇప్పుడు పోపు గింజలు వేద్దాం. పోపు గింజలు అంటే మీకు తెలుసు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, ఎండుమిర్చి. ఇవి బాగా వేగాలి. వేగిన తర్వాత మాత్రమే మనం పప్పులో వేసుకోవాలి, లేకపోతే అవి పచ్చి వాసన వస్తాయి. ఇంగవని యాడ్ చేసేసేయండి. అలాగే తగినంత కరివేపాకు ఉంటే కరివేపాకు, అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీరని యాడ్ చేసుకోండి. చెప్పాను కదండి, ఇవి బాగా వేగాలన్నమాట. ఈ పోపు వేగితేనే మనకి ఆ పప్పుకి అనేది టేస్ట్ వస్తుంది. మీరు వేగకుండా కనుక వేశారు అంటే కరివేపాకు కానీ ఏదైనా సరే మీకు అసలు ఆ రుచి అనేది ఉంటుంది. మీకు కావాలి అంటే చిన్నుల్లిపాయ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. వేసిన దాన్ని మొత్తాన్ని తీసుకెళ్ళి ఈ పప్పులో తిరగమూత పెట్టేయండి. మీకు కావాలి అంటే నూనెతో కాకుండా నెయ్యితో కూడా దీన్ని తిరగమూత పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ అండి, రెడీ అయిపోయింది మన dondakaya pappu. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. చాలా సింపుల్, రెడీ అయిపోయింది కదా. ఒకసారి టేస్ట్ చూసి కమెంట్స్ రూపంలో నాకు కమెంట్స్ తప్పకుండా తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon. నమస్కారం.